నమస్కారము. మా వారణాసి యాత్రలో 7వ రోజు సుర్కంఠాదేవి ఆలయము, మాతా సుర్కంఠాదేవి ఆలయము. ఇది తెహ్రీ గహర్వాల్ జిల్లా ఉత్తరాఖండ్లో ఉంది. దాన్ని సందర్శించడానికి వెళ్ళాము. ఈ దేవాలయము సముద్ర మట్టానికి దాదాపు 2756 మీటర్ల ఎత్తులో ఉంది. అంటే ఇక్కడ ఉష్ణోగ్రతలు మనకన్నా 20 డిగ్రీలకు పైచిలుకు తక్కువగా ఉంటుంది. ఈ దేవాలయము సాయంత్రం పూట సంధ్య సమయంలో ఇలా ఉంటుంది. ఈ మాతా సురకంఠేశ్వరి దేవాలయము ఋషికేశ్కి దాదాపు 80 కిలోమీటర్ల దూరంలో ఉంది. తైరీ గహర్వాల్ జిల్లాలో తెహ్రీ డ్యామ్ ఉంది. దీని మీద అన్నా హజారే గారు పర్యావరణపరమైనటువంటి ఉద్యమం కూడా జరుపుకున్నారు. ఇది పర్యావరణానికి ముప్పుగా వాటిల్లుతుంది అని ఒకప్పుడు దీని మీద ఉద్యమం కూడా నడిచింది. ఇలా కొండలు పైకెక్కుతూ చాలా చల్లటి వాతావరణంలోకి చేరుకోగలము. అది ముఖ్యంగా ఇది ఈ ఏప్రిల్ నుంచి జూన్ జూలై దాకా మాత్రమే పోదగ్గ ప్రాంతము. తర్వాత దీన్ని మూసేస్తారు. ఇక్కడ హిమాలయ పర్వతాల శ్రేణి కూడా మనకు కనబడుతుంది. ప్రస్తుతానికి రోడ్డు పక్కన వ్యూ పాయింట్స్ ఉండటం అయితేనేమి, అలా చిన్న చిన్న గ్రామాలు తగులుతున్నాయి. వీటిని చూసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఇక్కడ గ్రామాలంటూ విశాలంగా ఏముండవు. రోడ్డు పక్కన ఒకవైపు ఇల్లు కనబడతాయి, రెండో వైపు కొండ ఉంటుంది. ఇంతే ఇక్కడ గ్రామం. మనలాగా విస్తరించి నాలుగు వైపులా ఉండే అవకాశం ఇక్కడ లేదు. ఇక్కడ అనేక సాహస క్రీడలు కూడా ఉన్నాయి. ఈ సంబంధిత బిల్లు చూడండి. ఇక్కడ మీకు ఏదైనా నచ్చితే మీరు వెళ్ళినప్పుడు అడ్వెంచర్స్ చేయొచ్చు. మేమిక్కడ స్కై సైక్లింగ్ అనే సాహస క్రీడలో పాల్గొన్నాము. అంటే ఇలా దారం మీద సైకిల్తో ఆ లోయ మీదుగా వెళ్ళిపోవడమే. ఇది ఒక సాహసం. మరొక సాహస క్రీడ చూడండి. ఇది జిప్ లైన్ అంటారు. అంటే పైన తీగకు ఏలాడుతూ అలా లోయ మీదుగా ఒక ప్రాంతానికి వచ్చేయడం మనం. ఇది కూడా చాలా బాగుంటుంది. వెళ్ళినప్పుడు పరిశీలించండి. ఇలా జిప్ లైన్లో మనం ఇలా వెళ్తుంటే ఈ లొకేషన్ మొత్తం ఈ విధంగా మనకు కనపడుతుంటుంది. చాలా ఫాస్ట్గా ముందుకు వెళ్తుంది జిప్ లైన్. ఇది ఒక థ్రిల్. చూడండి ఇక్కడ వెళ్తున్నది. అంటే నేను వెళ్తున్నప్పుడు సెల్ ఫోన్ పట్టుకొని ఇలా షూట్ చేస్తున్నా. ఇక్కడ మేము ఒక్క నిమిషమే దాదాపు ఈ 250-300 మీటర్ల దాకా వచ్చేసాం.
తరువాత సుర్కండాదేవి ఆలయానికి వెళ్ళటానికి రోప్ వేకి ఇలా టికెట్ కొనుక్కొని రోప్ వే ఎక్కాము. ఇది రోప్ వేకి సంబంధించినటువంటి గ్రౌండ్ స్టేషన్. ఇక్కడికి రోప్ వేలో ఉండేటువంటి ఆ తొట్లు, అంటే కేబుల్ కార్ అంటాం వాటిని. కేబుల్ కార్ ఇక్కడికి రావడాన్ని మనం చూస్తాము. ఈ కేబుల్ కార్ ద్వారా ఆ కొండని మనం 10 నిమిషాల్లో చేరుకోగలము. లేకపోతే దాదాపు 2 గంటలు నడవవలసి ఉంటుంది. బాగా శ్రమగా కూడా ఉంటుంది. కాబట్టి ఆ శ్రమని తొలగిస్తూ వేగంగా చేరుకునేదానికి ఇది ఒక మార్గం. పక్కన నడిచి వెళ్ళటానికి రోడ్డు మార్గం కూడా కనబడుతుంది. అంటే సన్న కాలిబాట చూడండి. ఆ కాలిబాటలో కూడా నడుస్తూ ఎక్కగలం, ఎక్కవచ్చు. అయితే 2 గంటలు అదనంగా పడుతుంది. ఇక్కడి అమ్మవారిని సురకండాదేవి అంటారు. అంటే 51 శక్తి పీఠాలలో ఇదొకటి. అమ్మవారి యొక్క శిరస్సు ఇక్కడ పడిందిగా చెప్పుకుంటారు. మీకు తెలిసిందే, దక్షయజ్ఞం జరిగినప్పుడు అమ్మని పిలవకపోతే కూడా వస్తుంది. ఆమెకు జరిగినటువంటి పరాభవానికి ఆమె యోగాగ్నిలో ఆహుతైనప్పుడు శివుడు కోపం చెంది ఆమె యొక్క దేహాన్ని చేతిలో పట్టుకొని రుద్రతాండవం చేస్తున్నప్పుడు విష్ణుమూర్తి తన యొక్క చక్రాయుధంతో ఆమె శరీరముని ముక్కలు ముక్కలుగా ఖండాలుగా చేస్తాడు. ఎందుకంటే ఆమె దేహము శివుడి దగ్గర ఉన్నంతసేపు అతను ఈ స్థితిలోకి, మామూలు స్థితిలోకి రాడు అని భావించి ఆ విధంగా అమ్మ యొక్క శరీరాన్ని 51 ఖండాలుగా చేసినప్పుడు ఆమె తల భాగం ఇక్కడ పడింది. అందుకనే ఇక్కడ దేవతగా ఆమె తల మాత్రమే ఉంటుంది. చూడండి, ఇక్కడి నుంచి కేబుల్ కార్ కనెక్షన్ చూడండి. ఈ కుడివైపు నుండి పై భాగం ఉన్న station, left side bottom station, ground station కనబడుతుంది చూడండి అక్కడ దూరంగా. అది ఈ దేవాలయము చూడటానికి చాలా ప్రశాంతంగాను పరిశుభ్రంగాను ఉంది. వాతావరణం కూడా చాలా చల్లగా ఉండటం వల్ల ఎంతో ప్రశాంతంగా ఉంది. ఇక్కడ వేసవిలో మే నెల అయినప్పటికీ కూడా మధ్యాహ్నం 12:30 టైం ఇప్పుడు చాలా చల్లగా ఉంది. అంటే ఇంకా చలి పుడుతున్నది వాస్తవంగా చెప్పాలంటే. అంతటి చల్లటి వాతావరణంలో ఈ దేవాలయం ఉంది. దీనికి అందుబాటుగా చిన్న చిన్న రిసార్ట్స్, హోటల్స్, చిన్న చిన్న లాడ్జెస్ కూడా ఉన్నాయి. కాబట్టి వెకేషన్గా వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడ 1 లేదా 2 రోజులుండి ఈ ప్రశాంతమైన వాతావరణాన్ని ఆస్వాదించి మన ప్రాంతాలకు వెళ్తే నిజమైన తృప్తి అనేది మనకు దొరుకుతుంది.
ఇలా చూడటం ద్వారా కాకుండా ఇక్కడికి రావడం ద్వారా నిజమైనటువంటి తృప్తి చెందుతారు. ఎందుకనంటే ఇక్కడ వాతావరణం అనేది చాలా చల్లగా ఉంది. సాధారణంగా హిమాలయ పర్వతాలు మట్టి పర్వతాలు, కానీ ఇక్కడ గ్రీనరీ చాలా బాగా ఉంది. అందువల్ల మంచి ప్రశాంతమైన వాతావరణం ఇక్కడ దొరుకుతుంది. చూడండి, ఇక్కడ కొన్ని చిన్న చిన్న అద్దెలిచ్చే గదులు కూడా ఉన్నట్టున్నాయి. వీటిని మనం ఇక్కడ ఎంక్వైరీ చేస్తే ఇక్కడ ఇలాంటి లాడ్జెస్ దొరుకుతాయి, చిన్న హోటల్స్ ఉన్నాయి. కాబట్టి మనకు నివాసానికి ఇబ్బంది లేకుండా ఉండే అవకాశం ఇక్కడ ఉంది. ఇక్కడికి వచ్చే భక్తులు వాళ్ళ తీరని కోరికలకి అమ్మవారి దగ్గర మొక్కుకొని ఇక్కడ అలా ముడుపులు కట్టి వెళ్తుంటారు. ఆ ఎర్రగా కట్టినటువంటి ఆ చిన్న రిబ్బన్ల లాంటివి అవే. చూడండి, దేవాలయం ఎంత ప్రశాంతంగా ఉంది, అంతే శుభ్రంగా కూడా ఉంది. చాలా విశాలమైనటువంటి ప్రాంతం. పైగా అంతేకాకుండా హిమాలయ పర్వతాలకు చాలా దగ్గరలో ఉన్నందువల్ల చల్లదనమే ఉండటమే కాకుండా అక్టోబరు నవంబర్లో ఇక్కడికి వచ్చే అవకాశమే లేదు. కారణం ఏంటంటే అంతా కూడా మంచుతో కప్పబడుతుంది. అలాంటప్పుడు హిమాలయ పర్వతాలు కూడా స్పష్టంగా ఇక్కడి నుంచి కనబడతాయి. ఆ చిత్రం కూడా, బొమ్మ కూడా మీకు చూపిస్తాను. చూడండి, ఫిబ్రవరి దాకా ఇలా కొండల పైన మంచు పేరుకొని సూర్యుని యొక్క కిరణాలకి వెండిలాగా మెరుస్తూ చాలా విచిత్రమైనటువంటి ప్రకృతి అందాన్ని చూపిస్తుంది. మన ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చేవాళ్ళు సాధారణంగా టూరిస్ట్ బస్సులతోనూ టూరిస్టు ఏజెన్సీలతోనూ వస్తుంటారు. వాళ్ళు ఏదో 2 లేదా 3 గంటలు ఈ ప్రాంతానికి కేటాయిస్తూ మనల్ని తొందరపెట్టి తీసుకెళ్తుంటారు. దానివల్ల మనం నిజంగా చూడదలుచుకున్నది చూడలేకపోవచ్చు. మనము మన ప్లాన్తో ఇక్కడికి రావడమే కరెక్ట్ అనిపిస్తుంది నాకు. ఉత్తరాఖండ్ వాతావరణము మన ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తేనే ఆ ఎంజాయ్మెంట్ తెలిసేది. మరి దేవుడు ఎక్కడో కొండల్లో ఉన్నాడు అంటే, మనుషులకు అందుబాటులో దూరంగా ఉన్నాడు అంటే బహుశా ఈ ల్యాండ్స్ యొక్క ప్రత్యేకత, పవిత్రత కారణమై ఉంటుంది అనిపిస్తుంది. చూడండి, ఇదే కేబుల్ కార్ ఆపరేషన్ అంటే రోప్ వే. అలా రోప్ అక్కడ కనబడుతున్నది చూడండి. ఆ కనబడుతున్న రోప్ వెంట అలా కిందికి వెళ్తే అది బేస్ స్టేషన్. అక్కడ దాకా మనం వెళ్తాము. 250 రూపాయలు మాత్రమే టికెట్. అదిగోండి, బేస్ జూమ్ చేసి చూపిస్తున్నాను. కొంతమంది నడిచి కూడా చాలా ఓపిక చేసుకొని వస్తున్నారు. అది వాళ్ళ గొప్ప ఓపిక. నిజంగా చెప్పాలంటే దాన్ని మనం అంచనా వేయలేము వాళ్ళ ఓపికని. అందుకనే ఇక్కడ జనాలు కూడా చాలా సన్నగా, హుషారుగా, చాలా బలంగాను ఉంటారు. చూడండి ఎంతగా అందంగా ఉందో. లోపల అమ్మవారు కూడా చాలా పవిత్రత కలిగి ఉంది. ఇక్కడ అమ్మవారు
దేవాలయంలోకి కెమెరాతో లేదా సెల్ ఫోన్తో ప్రవేశము లేదు కాబట్టి లోపల చూపించలేకపోతున్నాను.
సుర్కంఠాదేవి అమ్మవారి యొక్క దర్శనం చేసుకొని రోప్వేలో బేస్ క్యాంప్కు వచ్చాము. చూడండి, రోప్వేలో కాస్త ఫాస్ట్గా చూపిస్తున్నది. ఈ విధంగా మొత్తం 10 మినిట్స్ జర్నీలో మనం కిందికి బేస్ క్యాంప్కి వచ్చేయచ్చు. ఈ బేస్ క్యాంప్కి వచ్చిన తర్వాత మాకుండేటువంటి వెహికల్లో మేము ఋషికేశ్కి వచ్చాము. ఈ విధంగా మాకు ఈ యాత్ర పరిపూర్ణమైంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.